చెప్పండి, మీరు ఏం చేశారు, ఏం చెప్పారు చెప్పండి రవి, చెప్పండి మీరు. రవి, ఐబొమ్మలో మీ రోల్ ఏంటి చెప్పండి.
నా పేరు నా పేరు రవి, ఐబొమ్మ రవి కాదు నా పేరండి.
తమ్ముడు చెప్పండి. అదే అదే రవి చెప్పండి మీరు. అంటే మొత్తం జరుగుతున్న దీనికి సంబంధించి మొత్తం మొత్తం జరుగుతున్న ఇష్యూకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మరి మీరు మీరేం చెప్తారు? మీరేం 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 అడుగుతున్నారు అసలు? ఇప్పటివరకు ఎందుకు అడగలేదు?
మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు నాలుగు సంవత్సరాలుగా.
కాదు,
మీరు ఏం చేశారు, మీ రోల్ ఏంటి చెప్పండి. అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు
కోర్టులో మాట్లాడుతా.
చెప్పండి. అంటే రవి, మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టారని తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి రవి చెప్పండి, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారు? మీకు ఎవరు చెప్పారు?
అంటే సినిమా పైరసీలో మీ రోల్ ఏంటి రవి? రవి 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 చెప్పండి. మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు, ఒక్కసారి మాట్లాడి మీ మీ వర్షన్ ఏంటో చెప్పండి. రవి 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 మీరు ఇప్పటివరకు ఒక్కసారి మాట్లాడలేరు.
బంద్ బంద్ బంద్. అరే
రవి రవి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి ఒక్కసారి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. రవి ఇప్పటివరకు మీకు అవకాశం లేదు, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
తమ్ముడు
కోర్టులో మాట్లాడతా.
చెప్పండి, మీ పైన వస్తున్న ఆరోపణలు మీరు ఏం చెప్తారు?
జరగయా జరగండి, అరే జరగండి కొంచెం.
రవి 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 ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి చెప్పండి సార్,
నేను చెప్పదలుచుకున్నాను కానీ ఇప్పుడు కాదు కదా, ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు.
చెప్పండి.
నేను చెప్ప చెప్పాలనుకున్నప్పుడు నేను చెప్తాను.
ఓకే ఓకే, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మీరు ఏం చేశారు?
रुकने के लिए बोल रहे हैं.
బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు?
పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ యాప్లని ఐబొమ్మ దాంట్లో మీరు సైట్లో అఫీషియల్గా బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ సైట్లో
పోలీస్ పోలీస్ చెప్తే అయిపోతుందా? పోలీస్ పోలీస్ చెప్పారంటున్నారు. ఐబొమ్మ సైట్లో
అరే
బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా బెట్టింగ్ని ప్రమోట్ చేయడానికి.
ఐబొమ్మ సైట్లో బుక్స్ ఉన్నాయి అంటున్నారు, ఐబొమ్మ నాది అంటున్నారు.
పోనీ సార్ మీరు.
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి?
ఓకే
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాది అని మీరు అంటున్నారు, మీ దగ్గర ఐబొమ్మ నాది అంటే చెప్పడానికి ప్రూఫ్స్ ఉంది కదా.
ఓకే, మరి ఎవరిది ఐబొమ్మలో మీ రోల్ ఏంటి?
चलना साहब
ఏ అన్న పోనీ అన్న.
మీ రోల్ ఏంటి ఐబొమ్మలో
बोल रहे हैं साहब, बोल रहे हैं चलो चलो आप चलो साहब बोल रहे हैं.
అరే సార్ బోల్ సార్.
చెప్పండి రవి, చెప్పండి. మీరు ఐబొమ్మలో మీ రోల్ ఏంటి?
అరే దెబ్బ తాకుతుంది బ్రదర్, దెబ్బ దెబ్బ
ఇరవై రోజుల పాటు ఇరవై రోజుల పాటు పోలీసులు మిమ్మల్ని విచారించారు, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
మీరు పోనీ, తీసుకో.
నేను ఏం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్తానని చెప్తున్నా కదా.
దెబ్బ తాకుతుంది అంటే
ఓకే
అరే అన్న నువ్వు తీసుకో.
మీడియాకి చెప్తే యూజ్ ఏముంది?
అరే తాకుతా.
ఓకే
మీడియా కోర్టు కాదు కదా.
పోనీ దాని.
ఓకే, మీరు ఎందుకు విదేశాలకు వెళ్ళిపోయారు మరి? ఇక్కడ ఇండియాలో లేకుండా ఎందుకు వెళ్ళిపోయారు?
విదేశాల్లో వెళ్ళలేదు, నేను నేను కూకట్పల్లిలోనే ఉన్నాను. విదేశాలు వెళ్ళారని ఎవరు చెప్పారు?
ఓకే
విదేశాలు వెళ్ళాను మీకు చెప్పారా?
ఓకే, మీరు సెయింట్ కిట్స్ కంట్రీలో ఉన్నారు కదా, ఇక్కడ ఎందుకు లేరు మరి మీరు?
బ్రదర్ దెబ్బ
నేను సెయింట్ నేను
మీ రోల్ ఏంటి?
తాకుతుంది.
సిటిజన్షిప్ తీసుకున్నా, నేను సెయింట్ కిట్ కంట్రీలో లేను.
అరే మీరు పోనీ కొట్టానా?
ఓకే, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?